మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబల కేశవరావుతో పాటు ఇరవై ఎనిమిదికి పైగా మావోయిస్టులను హత్య చేసిన ఫాసిస్టు చర్యలు పండించండి హైకృష్ణ ఐఎఫ్టిసి రాష్ట్ర అధ్యక్షులు ఈ నరేష్ జిల్లా సహాయ కార్యదర్శి న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ అడవుల కార్పొరేటర్లు అప్పగించే లక్ష్యంలో మోదీ సర్కార్ తలపెట్టిన ఆపరేషన్ కంగారు నేడు హత్యాకాండకు వ్యతిరేకంగా గోదావరికొని చివరసలో సిపిఐ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఐఎఫ్టీఎసీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట అధ్యక్షులు ఐ కృష్ణ సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడారు వ్యతిరేక విధానాలు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది ఇవాళ దేశంలో ఉన్నటువంటి దండకారణ్యం మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై హత్యాఖండ్డాన్ని కొనసాగిస్తుంది ఆదివాసులకు అండగా నిలబడి అక్కడ ఏ కార్పొరేట్ శక్తులైతే ఇరవై తొమ్మిది రకాల కన్య సంపదను దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కార్పొరేట్ శక్తులు వారికి అండగా భారత ప్రభుత్వం మోడీ అమిత్ షాను నిలబడ్డారు ఆ రకంగా నిలబడి ఇవాళ ఆదివాసులకు అండగా నిలబడినటువంటి మావోయిస్టు పార్టీని హృదమ్ముధించడానికి ఆదివాసులను చంపుతూనే ఒకవైపున మావోయిస్టులను కూటకపోయి ఎన్కౌంటర్ల బయటగా చంపుతున్నారు నిన్నటికి నిన్న ఏదైతే బీజాపూర్ జిల్లా ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్నటువంటి బీజాపూర్ జిల్లా నారాయణపూర్లో ఊటకపు ఎన్కౌంటర్ జరిపి ఇరవై ఆరు మంది గిరిజనులు చని చనిపోయబడ్డారు అందులో ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి యాభై ఏళ్ళ నుంచి ప్రజల కోసం అజ్ఞాతవాసంగా పోరాడుతున్నటువంటి నాయకుణ్ణి అనారోగ్యంతో వరిస్తలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఒక రహస్యంగా అక్కడ ఉన్న పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లి దండ కార్యాలయంలో కాల్చి చంపి ఇవాళ బూటకు ఎన్కౌంటర్ను హత్యాఖండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాంటి కథలు అనేకం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కలుపుతూనే ఉన్నాయి కనుక పౌరులుగా మేమందరం కూడా మా పార్టీ సిపిఐ నిడెమ్మ కలిసి దీన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరించి దీన్ని తీవ్రంగా ఖండించాలి అన్నటువంటి ఒక విద్యా యుద్ధం ఏదైతే జరుగుతుందో దానిపై మీరు చర్చలు చేయండి శాంతి శాంతి చర్చలను జరపండి యుద్ధాన్ని మీరు ఆపండి దండకార్యాణ్యంలో వ్యవహరించినటువంటి పారా మిలిటరీ బలగాలన్నిటినీ కూడా మీరు ఉపసంహరించుకోవాలని మేము కోరుతున్నాం